జిల్లాని ఒక తెలుగుదేశం పార్టీ కంచుకోటగా తీర్చిదిద్దే అవకాశం కలుగుతుంది. కష్టపడి పనిచేస్తున్నా, పెట్టుబడులు తీసుకొస్తున్నాం. సో నేను అనేది ఏంటంటే, మంగళగిరి ఈరోజు నేను అభివృద్ధి చేయగలుగుతున్నానంటే లోకల్గా అందరినీ మమేకం చేశా, కానీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, చేయాలని తపన ఉన్న వ్యక్తి, పెద్ద ఆశీస్సులు ఉన్నాయి, డైరెక్షన్ ఉంది, ప్రోత్సాహం ఉంది. కలిసి పని చేద్దాం, మన సమస్యలు మనం పరిష్కరించుకుందాం. ఎప్పుడు నవ్వుతూ ఉండాలి కార్యకర్తలు. నేను దేవుడు కాదండి, 10 నిర్ణయాలు తీసుకుంటా 3 తప్పు అవుతారు స్వామి. సరిదిద్దుకున్నాక నేను సిద్ధంగా ఉన్నా, కానీ చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది, మీ పైన ఉంది. కానీ ప్రజల దగ్గర అవుదాం, ప్రజలతో మమేక్యం అవుదాం. అప్పుడే శాశ్వతంగా దేవుడి గడప కడప జిల్లాని తెలుగుదేశం పార్టీ కంచుకోటగా తీర్చిదిద్దచ్చని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటూ, నేను ఎక్కడికి వెళ్ళినా ఎర్రబుక్కు ఎర్రబుక్కు అంటారు కదా, హాయిగా మీరు మీ పని చేయండి అబ్బా, ఎర్రబుక్ దాన్ని పని చేస్తుంది. అందుకని నేను మర్చిపోయా. ఎట్ట మర్చిపోతా స్వామి? ఎందుకు మర్చిపోవాలి స్వామి? తోట చంద్రని చంపేస్తే మర్చిపోమంటావా? నందం సుబ్బయ్యని చంపేస్తే మర్చిపోమంటావా? ఎట్ట మర్చిపోతావు? చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైలుకు పంపిస్తే ఒక కొడుకుగా నేను మర్చి.